నమస్తే, మీరు చూస్తున్నారు Amma Vasavi యూట్యూబ్ ఛానల్. వైశ్యకుల దేవతైన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారికి ప్రపంచమంతటా ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. ప్రతి దేవాలయంలోనూ నిత్య పూజలతో పాటు వార, మాస, పక్ష, సంవత్సర పూజలు వైభవంగా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రం కోలారు జిల్లాకు చెందిన శ్రీనివాసపురం నగరంలో వెలిసిన శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి దేవాలయ వార్షికోత్సవ పూజలు వైభవంగా జరిగాయి. ప్రాతకాలంలో అమ్మవారికి సుప్రభాత సేవతో ప్రారంభించి అభిషేకాది వివిధ పూజలను నిర్వహించారు. అనంతరం వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారిని విశేషంగా అలంకరించి అష్టోత్తరాది పూజలను నిర్వహించి మంగళ నీరాజనాలను సమర్పించారు. ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
గర్భగుడిలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారిని సకల వస్త్రాభరణాలు, వివిధ పరిమళాలు వెదజల్లే పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అష్టోత్తర పుష్పార్చనలు సమర్పించి ధూపదీప నైవేద్యాలతో మంగళ నీరాజనాలు సమర్పించారు.
అదే రోజు సాయంత్రం నగరంలోని శ్రీ మారుతి సభాభవనంలో సామూహిక ప్రత్యంగిరా హోమాన్ని చేయ నిశ్చయించారు. అందుకోసం ముళబాగులు తాలూకాలోని కదిరీపురం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం వారిచే ఈ ప్రత్యంగిరా హోమాన్ని చేయించారు. హోమంలో భాగంగా శ్రీ ప్రత్యంగిర అమ్మవారి మండల పూజ చేసేందుకు బెంగళూరుకు చెందిన ప్రవీణ్ వేదాంతం గారిచే అద్భుతంగా రంగవల్లులతో అమ్మవారి చిత్రం రూపుదిద్దుకోవడం జరిగింది.
వివిధ రంగురంగుల ముగ్గుపిండితో ప్రత్యంగిరా అమ్మవారి రూపాన్ని ప్రవీణ్ గారు తన హస్త నైపుణ్యంతో అద్భుతంగా అమ్మవారే వచ్చి సింహాసనంపై కూర్చున్నట్టు తీర్చిదిద్దారు. సింహరూపిణి అయిన అమ్మవారు ఆరు చేతులతో సింహాసనంపై కూర్చున్నట్టు అమ్మవారి చిత్రం నయన మనోహరంగా రూపుదిద్దుకుంది.
మారుతి సభాభవనంలో వివిధ దేవతామూర్తులతో పాటు కలశాలను స్థాపించి అందంగా అలంకరించారు. అలాగే సామూహిక ప్రత్యంగిర హోమాన్ని చేసేందుకు కావలసిన వస్తువులన్నీ సమకూర్చుకొని అందంగా తీర్చిదిద్దారు. అనంతరం దీప ప్రజ్వలనతో పాటు గణపతి పూజ, పుణ్యాహవాచనం, కలశారాధన మొదలైన వివిధ పూజలను నిర్వహించారు. శాస్త్రోక్తంగా జరిగిన ఈ పూజల దృశ్యాలను వీక్షించే ముందు Amma Vasavi యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకేమనిపించిందో కామెంట్ ద్వారా మాకు తెలపండి. అలాగే మీ స్నేహితులతో పంచుకోండి.
ఇద్దరు ముత్తైదుల చేతుల మీదుగా దీపాలు వెలిగించడం జరిగింది. ఆ తరువాత పుష్పపూజ చేయించారు. అనంతరం ఆచమనం, గణపతి పూజ, పుణ్యాహవచనం, కంకణ పూజ మొదలైన వివిధ పూజలను నిర్వహించారు. తదుపరి సంకల్ప పూజలు నిర్వహించి ధూప దీప నైవేద్యాలతో మంగళ నీరాజనాలు సమర్పించారు.
ఆరాధన ఆరంభమే, శుభశక్తి ప్రారంభమే. గణపతిని మొక్కెదము, విఘ్నాలను తొలగించెదము. పుణ్యాహవచన నాదంతో పవిత్రత పులకించే పావనమైన మంత్రోచ్చారణ పాపాలను దూరం చేసేను. శుద్ధ జలాల స్నానార్పణ మనోమలిన్యం కడగంగా శాంతి శుభముల పరిమళంతో దివ్య శ్రద్ధ పెంపొందించదము. కంకణధారణ కర్తవ్య సంకల్పం, దైవానుగ్రహానికి బంధన బంధం. గురువు చేతి ద్వారా రక్షను ధరించి శక్తిని కోరే సంకేతమిది చక్కగా. కలశాన్ని ఆరాధించదము శ్రద్ధతో, దేవతల ఆవాహన శుద్ధ మంత్ర ఘోషతో. సర్వలోకములకు శాంతి కూర్చే కార్యక్రమం, జగతికి జయమిచ్చే జ్ఞాన యజ్ఞం.
మంగళ నీరాజన మంగళ శుభారంభం, దీపం జ్వాలగా జ్ఞానం వెలుగు నీడగా, అమ్మవారి ఆనందముఖారవిందం, ప్రత్యంగిరే పరాశక్తి స్వరూపిణి, ఈ హోమ సేవకు మంగళ పూర్ణత కలుగని. కలశాన్ని ఆరాధించదము శ్రద్ధతో, దేవతల ఆవాహన శుద్ధ మంత్ర ఘోషతో, సర్వలోకములకు శాంతి కూర్చే కార్యక్రమం, జగతికి జయమిచ్చే జ్ఞాన యజ్ఞం. కంకణ ధారణ కర్తవ్య సంకల్పం, దైవానుగ్రహానికి బంధన బంధం, గురువు చేతి ద్వారా రక్షను ధరించి శక్తిని కోరే సంకేతమిది చక్కగా.
కలశ పూజ అనంతరం శ్రీ భద్రకాళి అమ్మవారి ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకాన్ని నిర్వహించారు.
భద్రకాళి అమ్మవారిని స్నానపీఠంపై వేంచేపు చేసి స్వయంగా భక్తులే అమ్మవారికి అభిషేకం చేసేలా ఏర్పాటు చేశారు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పళ్ళు చూర్ణాలతో భక్తులంతా అమ్మవారికి శ్రద్ధాభక్తులతో అభిషేకం చేశారు.
అందంగా రంగురంగు రంగువలలతో తీర్చిదిద్దిన ప్రత్యంగిర అమ్మవారి చిత్రానికి మండల పూజ నిర్వహించారు. భక్తులందరూ చేరి చేసిన ప్రత్యంగిర అమ్మవారి మండల పూజని ఇప్పుడు చూద్దాం.
అందంగా రూపొందించిన ప్రత్యంగిర అమ్మవారి మండలం చుట్టూ హోమ ద్రవ్యాలను అమర్చారు. అనంతరం ప్రత్యంగిర మండల పూజను శ్రద్ధాభక్తులతో చేశారు. తదుపరి మండలం చుట్టూ అలంకరించిన దీపాలను వెలిగించి స్తోత్రాలతో అమ్మవారిని పూజించారు. దీపకాంతుల నడుమ దీపకాంతుల నడుమ దేదీప్యమానంగా వెలుగొందే అమ్మవారికి నీరాజనాలు సమర్పించారు.
రంగుల వేణువులతో వెలసే అమ్మ పరాశక్తి, మండల పూజలో మొలిచే జ్యోతి విజయశక్తి. మండల దీక్షల తోడుగా మంత్రశక్తుల నాదం, కలసాల కలిలో అమ్మవారి స్వరూప భావం. ఓ మాఘమాస తారకై వెలసే ప్రత్యంగిరా, నీ పాద సేవకే మా జీవిత తారక మంత్ర. రంగుల వేణువులతో వెలసే అమ్మ పరాశక్తి, మండల పూజలో మొలిచే జ్యోతి విజయశక్తి. ఆవాహనైన రంగులలో పరబ్రహ్మ రహస్యం, ఆలయ కోణాల్లో గర్భగృహం వెలసిన మహత్యం. మంగళహారతుల మధ్య అమ్మవారి దివ్య రూపం, భక్తితో కొలిచెదము ఓ ప్రత్యంగిరా నీవే మా జీవధార. రంగుల వేణువులతో వెలసే అమ్మ పరాశక్తి, మండల పూజలో మొలిచే జ్యోతి విజయశక్తి.
ముఖ్యంగా ప్రత్యంగిర హోమాన్ని శత్రుబాధ నివారణ, లోక సంరక్షణ కొరకు నిర్వహిస్తూ ఉంటారు. అదే కోవలో ప్రస్తుత కాలంలో పెరుగుతున్న అరాచకాలు, అల్లర్లు, విధ్వంసాలు, అకారణ యుద్ధాలు, దుష్టుల దురాక్రమణ దుశ్చర్యలను నివారించి లోకమంతా శాంతిగా ఎటువంటి ఆటుపోట్లు లేకుండా సకల జీవరాశి సంతోషంగా జీవించాలన్న సద్భావనతో శ్రీనివాసపురంలోని శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా చేపట్టిన సామూహిక ప్రత్యంగిరా హోమం అత్యంత వైభవంగా పూర్తయింది. మహోన్నతమైన ప్రత్యంగిర హోమ దృశ్యాలను మనం ఇప్పుడు చూద్దాం.
సుమారు పది హోమకుండాలను నిర్మించి అనేక మంది భక్తులతో సామూహికంగా ఈ ప్రత్యంగిర హోమాన్ని నిర్వహించారు. గణపతి, నవగ్రహ మరియు వివిధ దేవతా హోమాలను నిర్వహించి అనంతరం ప్రత్యంగిర హోమాన్ని నిర్వహించారు. ప్రతికూల శక్తుల నుండి రక్షణ పొందేందుకు సంపూర్ణ ఆరోగ్యం, మనశ్శాంతి పొంది ఆధ్యాత్మిక అభివృద్ధి కలిగి ఆర్థిక సమస్యలు తొలగాలని, చేపట్టే ప్రతి పనిలోనూ విజయం కలగాలని ఈ హోమాన్ని నిర్వహిస్తారు. వెయ్యి ఎనిమిది ప్రత్యంగిర అమ్మవారి జప మంత్రాలతో శాస్త్రోక్తంగా స్వాహాకారాలతో ప్రత్యంగిర హోమం అత్యంత వైభవంగా జరిగింది. అనంతరం వివిధ హోమ ద్రవ్యాలతో మహాపూర్ణాహుతిని సమర్పించారు.
జ్వలించే జ్ఞాన జ్వాల ప్రత్యంగిరా పూజ వేళ విజయ మార్గ దీపమే ఈ హోమ కుండాల జ్వాల. భక్త జనుల పిలుపుతో అమ్మ అవతరించే శక్తివంత హోమమున వెలుగులు వెల్లిరించే పది హోమ కుండాల శోభ విశేషం. గణపతి హవనం ముందు సాగగా నవగ్రహ మండలము తేజోమయమై నిలిచే వివిధ దేవతల శక్తిని ఆహ్వానించే స్వాహా శబ్దాలు. జ్వలించే జ్ఞాన జ్వాల ప్రత్యంగిరా పూజ వేళ నిజమార్గ దీపమే ఈ హోమ కుండాల జ్వాల. భక్త జనుల పిలుపుతో అమ్మ అవతరించే శక్తివంత హోమమున వెలుగులు వెల్లిరించే పది హోమ కుండాల శోభ విశేషం. గణపతి హవనం ముందుగా సాగగా నవగ్రహ మండలము తేజోమయమై నిలిచే వివిధ దేవతల శక్తిని ఆహ్వానించే స్వాహా శబ్దాలు. సతనా పాతు మంత్రాలతో అమ్మవారిని కీర్తించంగా ప్రతికూల శక్తులే పారిపోవయే అమ్మ శక్తితో. ఆరోగ్యం కోసం, అభివృద్ధి కోసం, ఆత్మశాంతి కోసం తపించగ భక్తులు. పూర్ణాహుతి సమర్పణ ఘనతలో దివ్య ద్రవ్యాల పరిమళంతో పరవశం. సమస్త హోమ శక్తులు కలిసి మెలిసి.
ప్రత్యంగిర హోమం పూర్తయిన తర్వాత వేదికపై స్థాపించిన దేవతామూర్తులకు, కలశాలకు, హోమకుండాలకు మంగళ నీరాజనాలను సమర్పించారు.
చూశారుగా Sri Vasavi Kanyakaparameswari అమ్మవారి వార్షికోత్సవం సందర్భంగా అత్యంత వైభవంగా జరిగిన సామూహిక ప్రత్యంగిర హోమ దృశ్యాలను. ఇంకొక కార్యక్రమం ద్వారా మీ ముందుకు వచ్చే ముందు Amma Vasavi యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకేమనిపించిందో కామెంట్ ద్వారా తెలపండి. మీ స్నేహితులతో పంచుకోండి. ఇంకో కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.